Welcome to untold history Telugu channel. ఎంత కొట్టినా, ఎలా కొట్టినా, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టినా పాకిస్తాన్ తిరిగి భారత్పై దాడికి వస్తూనే ఉంటుంది. మొన్న అలాగే J F seventeen Thunder, U S F sixteen and Turkey China డ్రోన్స్తో భారతదేశ సరిహద్దు గ్రామాల, నగరాలపైన సుమారుగా ఇరవై ఆరు ప్రాంతాలపైన దాడి చేసింది పాకిస్తాన్. భారత్ వీటన్నింటినీ ఇంటర్సెప్ట్ చేసింది, కూల్చేసింది. తర్వాత భారత్ కూడా భయంకరంగా రిటాలియేషన్ ఇచ్చింది. ఈ రిటాలియేషన్ మామూలుగా ఇవ్వలేదు. కరాచీ పోర్టుతో సహా అనేక పాకిస్తాన్ ప్రధాన నగరాలను డ్రోన్స్తో టార్గెట్ చేసింది. పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసింది. ఇదంతా మనం చెప్పుకున్నదే, తెలిసిందే. ఇక నిన్న డే అంతా రెండు దేశాలు సైలెన్స్గా ఉన్నాయి. కానీ రాత్రి కాగానే సైతాను నిద్రలేచినట్టుగా పాకిస్తాన్ మళ్లీ నిద్రలేచింది, దాడులకు బయలుదేరింది. నిన్న రాత్రి భారత్కు చెందిన ముప్పై ఆరు ప్రాంతాలను టార్గెట్ చేసింది. మూడు నుండి నాలుగు వందల డ్రోన్స్ని ప్రయోగించింది. అయితే ఎస్యు ఫోర్ హండ్రెడ్, ఆకాష్ ఇంకా ఇతర వ్యవస్థలతో మన డిఫెన్స్ సిస్టమ్ అత్యంత బలోపేతంగా ఉంది. సో పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్స్ అండ్ మిసైల్స్ అన్నింటినీ ఇంటర్సెప్ట్ చేశారు. యాభై నుండి అరవై డ్రోన్స్ని గాలిలోనే పేల్చివేశారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా మీరు చూస్తూనే ఉంటారు. ఈ విధంగా పాకిస్తాన్ డ్రోన్స్తో చేసిన ఈ అతిపెద్ద దాడి కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. భారత్కి ఏ చిన్న గాయం కూడా ఇవి చేయలేకపోయాయి. పాకిస్తాన్ చేసిన ఈ కౌంటర్కి మరి భారత్ ఎన్కౌంటర్ చేయాలి కదా, చేసింది. మరి భారత్ కొడితే పాకిస్తాన్కి ఒక్కొక్కటి అడుగు దాకా కస్సున దిగుతున్నాయి. అక్కడ భారత్ను డిఫెన్స్ చేసే సిస్టమ్ ఏదీ లేదు. దానిని అంతకు ముందు రోజే భారత్ కొలాప్స్ చేసింది. భారత్ ఐదు పాకిస్తాన్ నగరాలపైన విరుచుకుపడింది రాత్రి. ఇస్లామాబాద్, రావల్పిండి, లాహోర్, పెషావర్ లాంటి ఐదు ప్రధాన నగరాలపైన దాడి చేసింది. వీటిలోని ఇస్లామాబాద్ పాకిస్తాన్ క్యాపిటల్. ప్రధానంగా భారత్ పాకిస్తాన్కి చెందిన ఎయిర్ బేస్లను టార్గెట్ చేసింది. Murid air base, Noor Khan air base and Rafiqui air base. ఈ మూడు ఎయిర్ బేస్ల పైన భయంకరంగా దాడులు చేసింది. ఈ మూడు ఎయిర్ బేస్లను పూర్తిగా ధ్వంసం చేసేసింది. భారత్ ఈసారి మామూలుగా కొట్టలేదు, బాలిస్టిక్ మిసైల్స్తో కొట్టింది. మొన్నటి దాడిలో పాకిస్తాన్లోకి మరీ లోనికి కాకుండా ఒక వంద కిలోమీటర్ల పరిధి లోపల ఉన్న ప్రాంతాలనే లిమిట్గా చేసుకుని కొట్టింది. కానీ ఈసారి పాకిస్తాన్కి చెందిన ప్రధాన నగరాలు, పాకిస్తాన్ క్యాపిటల్తో సహా అన్నింటిపైన దాడి చేసింది. మూడు ఎయిర్పోర్ట్స్నైతే పనికి రాకుండా తుక్కు తుక్కు కొట్టింది. సో పాకిస్తాన్ ఈ రోజు కూడా ఒక చిన్న వెంట్రుకను కూడా, భారత్ వెంట్రుకను కూడా పీకలేకపోయింది. ఇది మనకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. సింహం జూలు పట్టే కుక్క పిల్లలాగా పాకిస్తాన్ కనబడుతూ ఉంటుంది మనకు. పాకిస్తాన్ భారత్తో తలపడడానికి దానికి ఎలాంటి స్థాయి లేదు. భారత్ సంయమనంతో ఇప్పటికీ స్ట్రాటజిక్గా, ఇంటర్నేషనల్గా ప్రపంచ దేశాలకు చూపించడానికి ఎథిక్స్ను ఫాలో అవుతూ కొడుతోంది. ఒకవేళ గాజాని ఇజ్రాయిల్ కొట్టినట్టు కొట్టాలి అనుకుంటే పాకిస్తాన్ మొత్తం ఈ పాటికి శవాల దిబ్బే అయ్యేది. ఏమిటిది? పాకిస్తాన్కి ఈ విషయం తెలియటం లేదా?
భారత్తో యుద్ధంలో గెలవలేను, భారత్ వద్ద ఐరన్ డోమ్ లాంటి Akash and S U four hundred U A V grid లాంటి మోస్ట్ పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది, బ్రహ్మోస్ లాంటి అగ్ని లాంటి అడ్వాన్స్డ్ మిసైల్స్ సిస్టమ్ ఉన్నాయి, తాను తట్టుకోలేను అని తెలియదా? కనబడుతూ ఉన్న ఫ్యాక్ట్సే కదా. పాకిస్తాన్ కళ్ళు లేని కబోదా? ఎందుకు ఎందుకు ఇలా భారత్తో తలబడి తన్నులు తింటోంది? అసలే ఆకలి చావులతో చచ్చే తన దేశాన్ని కుక్కలు చింపిన విస్తరిని చేసుకుంటోంది. అంటే పాకిస్తాన్కి తెలుసు, భారత్తో గెలవలేను, భారత్ని కనీసం గాయపరచలేను, at a same time Bharat తమను చావ చితకగొడుతుంది అని కూడా తెలుసు. మరి తెలిసి ఎందుకు భారత్ పైకి ఇలా వరుస దాడులకు రావడం అంటే మనకు ఇది చాలా ఆశ్చర్యం కలిగించేదిగా కనబడుతుంది. అయితే పాకిస్తాన్ యొక్క ఈ విచిత్రమైన విధానం వెనక చాలా పెద్ద సిద్ధాంతం ఉంది. మరి ఆ సిద్ధాంతం పిశాచ రాజ్యం లేదా రాక్షస రాజ్యం లేదా దెయ్యాల కోటకు సంబంధించిన సిద్ధాంతం లాంటిది. వింటే మీరు మరింత ఆశ్చర్యపోతారు. మరి ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన కథ చెప్తాను. కథ కాదు, రియల్ ఇది. వింటే అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది పాకిస్తాన్ భారత్ పైకి ఎందుకు తరచుగా దాడులకు వస్తూ ఉంటుంది, కొండను ఢీకొట్టిన గొర్రె తలబగలగొట్టుకుని చచ్చినట్టు ప్రతిసారి ఎందుకు చస్తుంది అనే కథను చెప్తాను. ఇది చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది, తెలుసుకోవాల్సిన కథ కూడా. ఎందుకంటే మనకు కూడా పాకిస్తాన్ పట్ల, పాకిస్తాన్ ప్రజల పట్ల, ఇక్కడ మన దేశంలోని పాకిస్తాన్ ప్రేమికుల పట్ల ఒక అవగాహన ఏర్పడుతుంది. సో ఇక వినండి. Bleed India with a thousand cuts, వెయ్యి కోతలతో భారతదేశాన్ని రక్తసిక్తం చేయడం, ఇది సిద్ధాంతం. పాకిస్తాన్ అమలు చేసే సిద్ధాంతం ఇది. పాకిస్తాన్ ఎందుకు సైతాన్ రాజ్యంగా మారింది? పాకిస్తాన్ అండ్ అక్కడి రాజకీయ నాయకులు, అక్కడి ఉన్మాదులు ఎందుకు అలా తయారయ్యారు? భారత్పై ఎందుకు విద్వేషం చిమ్ముతూ ఉంటారు అనే ప్రశ్నకు సమాధానం ఇందులోనే ఉంది. Bleed India with a thousand cuts అనే సిద్ధాంతంలోనే ఉంది. పాకిస్తాన్కి చెందిన ఆర్మీ జనరల్ జియా ఉల్ హక్ అనేవాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు పాకిస్తాన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. వీడు ఈ సిద్ధాంతాన్ని bleed India with a thousand cuts అనే వ్యూహాన్ని పాకిస్తాన్ మిలిటరీ డాక్ట్రిన్గా మార్చాడు. పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, అరవై ఐదు, అరవై ఆరు, డెబ్బై ఒకటిలో వరుసగా కాశ్మీర్ను ఆక్రమిస్తాం అని రావడం, చావు దెబ్బలు తిని పోవడం జరిగింది. దీంతో పాకిస్తాన్కి అర్థమైంది, భారత్ని మనం యుద్ధంలో గెలవలేం, కాశ్మీర్ని మనం ఎన్నటికీ భారత్ నుండి లాక్కోలేం అని. అందుకని భారత్ను నేరుగా యుద్ధంలో ఎదుర్కోవడం కాకుండా భారత్ లోపల అంతర్గతంగా అస్థిరతను సృష్టించడం, ఉగ్రవాదులను ప్రవేశపెట్టడం, కాశ్మీర్లో నిరంతరంగా సమస్యలను సృష్టించడం చేయాలి. ఇది వీడు రూపొందించిన bleed India with a thousand cuts సిద్ధాంతం యొక్క వ్యూహం. ఈ వ్యూహ రచనలో భాగంగానే పాకిస్తాన్ నిరంతరం ఉగ్రవాదులను భారత్లోకి పంపిస్తూ ఉంటుంది. బ్లాక్ మనీని పంపిస్తుంది. ఇక్కడి ముస్లింలకు భారత వ్యతిరేక ఉన్మాదాన్ని నేర్పింది. భారత వ్యతిరేకతను బోధించింది. భారత్ లోపల నిరంతరం ఎక్కడో ఓ చోట ఉగ్రవాద దాడి జరిపేలా చేసింది. ఇక ఇలాంటివన్నీ నాన్ స్టాపుగా భారత్లో జరిపించడం, భారత్ని ఓడించడానికి అబద్ధాలు, అసత్య ఆరోపణలు, అంతర్జాతీయంగా భారత్పై విషం కక్కడం, ఇలాంటివన్నీ చేసింది, చేస్తుంది, చేస్తోంది, చేస్తుంది కూడా. ఇక దీనిని అనేక రూపాల్లో భారత్కి నష్టం కలిగించే ప్రోగ్రాంగా మార్చి ఈ సిద్ధాంతం కింద రూపొందించాడు వీడు. జుల్ఫికర్ అలీ భుట్టో భారత్పై వెయ్యి సంవత్సరాల యుద్ధం అంటూ డైరెక్ట్గా పంతొమ్మిది వందల అరవై ఐదులో ఐక్యరాజ్య సమితిలోనే ప్రకటించాడు. జుల్ఫికర్ అలీ భుట్టో అనేవాడు ఇతడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాకా పాకిస్తాన్కి ప్రధానమంత్రిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ భారత్ల మధ్య బంగ్లాదేశ్ కోసం యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో భారత్ పాకిస్తాన్ని కుక్కను కొట్టినట్టు కొట్టింది. పాక్ సైన్యం ఓడిపోయి లొంగిపోయింది. తొంభై వేల మంది పాక్ సైనికులు భారత్కి బందీలయ్యారు. ఈ అవమానం జరిగిన తర్వాత భుట్టో ఈ విధంగా భారత్పై వెయ్యి సంవత్సరాల యుద్ధం అంటూ ఐక్యరాజ్య సమితిలోనే ప్రకటించాడు. ఈ యుద్ధం ఎలా ఉంటుంది అంటే మతోన్మాదం, ఉగ్రవాదం, దొంగతనం, దోపిడీ, వ్యక్తిగత హింస, చొరబాట్లు, అత్యాచారాలు, భారత్లోకి అక్రమంగా డ్రగ్స్ పంపడం, బ్లాక్ మనీని సప్లై చేయడం, ఇలాంటి ప్రపంచంలో ఎన్ని అసాంఘిక చర్యలు, అసహ్యకరమైన చర్యలు ఉంటాయో అలాంటి అన్ని చర్యలను జరపడమే వీడి వేయి ఏళ్ల యుద్ధం యొక్క వ్యూహం. ఇందులో భాగంగా కాశ్మీర్ని ఆక్రమించడం, ఈస్ట్ పంజాబ్ను ఖలిస్తాన్గా భారత్ నుండి విడదీయడం, ఆ తర్వాత తమ పాకిస్తాన్తో కలుపుకోవడం. అందుకే ఖలిస్తాన్ కూడా మనకిప్పుడు పెంట అయింది. దీనిని సృష్టించింది కూడా ఈ భుట్టోనే. వీడి సిద్ధాంతం భారతదేశంపై వేయి ఏళ్ల యుద్ధం సిద్ధాంతం వల్లే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పాకిస్తాన్కి జియాఉల్ హక్ అధ్యక్షుడయ్యాడు, సైన్యాధ్యక్షుడయ్యాడు. ఇతడు సైనిక తిరుగుబాటును తెచ్చి ఈ సిద్ధాంతాన్ని సృష్టించిన భుట్టో పదవిని ఊడగొట్టి అతడిని ఉరితీయించాడు. తర్వాత జియా తానే పాకిస్తాన్కి అధ్యక్షుడయ్యాడు. ఇతడు అధ్యక్షుడైన తర్వాత భుట్టో ఐక్యరాజ్య సమితిలో ప్రకటించిన భారత్పై వేయి ఏళ్ల యుద్ధానికి కొంచెం సవరణలు తెచ్చాడు. దానిని bleed India with thousand కట్స్గా మార్చాడు. ఈ పేరుతో భారత్ పైన నిరంతరం అనేక రకాల హింసాత్మక దాడులను కొనసాగేలా ప్రారంభించాడు. అతి నీచమైన, పరమ జుగుప్సాకరమైన, మానవులు చేయలేని ఎలాంటి అనైతికమైన విధానమైనా పర్వాలేదు, ఆ విధానంతో భారత్ని పీడించాలి. ఇదే వీడి ఈ సిద్ధాంతం. అందుకే పాకిస్తాన్ గెలవడానికి రావడం లేదు, దానికి తెలుసు తాను గెలవలేను అని. కానీ మరి తమ పితృదేవతలు థౌజండ్ కట్స్, వేయేళ్ల యుద్ధం అని సిద్ధాంతాలను ఏర్పాటు చేశారు కదా, ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ వస్తున్నారు. మరి ఇది యుద్ధం కాదు. యుద్ధం అయితే సైన్యం కావాలి, కానీ ఈ సిద్ధాంతానికి సైనికులు పనికిరారు, ఉగ్రవాదులు కావాలి. అందుకని పాకిస్తాన్ ప్రభుత్వం వారి సైన్యం అందరూ కలిసి ఉగ్రవాదులను ఇబ్బడి ముబ్బడిగా తయారు చేశారు దేశం నిండా. చివరికి పాకిస్తాన్ ఉగ్రవాద ఫ్యాక్టరీగా మారింది. ఈ సిద్ధాంతం నుండి పుట్టిన పాకిస్తాన్, వీరి ఇన్ఫ్లుయెన్స్కి గురైన బంగ్లాదేశ్ అండ్ మన భారత్లో ఉన్న ముస్లిం సమాజం అంతా, అంటే ఈ సిద్ధాంతం యొక్క ఇన్ఫ్లుయెన్స్కి గురైన వారంతా భారత్పై వేయి ఏళ్ల యుద్ధాన్ని చేస్తున్న ఉగ్రవాదులన్నమాట, లేదా భారత్కి వేయి సార్లు రక్తం చిందించే పిశాచులన్నమాట. అందుకే మనకు పాకిస్తాన్ అర్థం అయినట్టుగా అనిపించదు. ఓడిపోతానని తెలిసి ఎందుకు చేస్తోంది ఈ యుద్ధం, ఎందుకు చేస్తోంది ఈ యుద్ధం? పాకిస్తాన్ పూర్తిగా నాశనం అయిపోతోంది కదా. వీరికి సంబంధించిన సమాజం, మనుషులు మనుషుల్లా కాక జంతువులుగా మారిపోతున్నారు కదా, జంతువుల కంటే అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు కదా, ఎందుకు ఇలా అని ఆశ్చర్యపోతూ ఉంటాం. మరి ఎందుకు అంటే వీరి సమాజానికి వీరి పితృదేవతలు అలా పిశాచరాజ్య సిద్ధాంతాన్ని రాసిపెట్టారు. వీరు దానిని ఫాలో అవుతున్నారు. అప్పుడు భుట్టోను చంపి జియా అధ్యక్షుడయ్యాడు, భారత్ పైకి వచ్చాడు. తర్వాత నవాజ్ షరీఫ్ని తరిమి పర్వేజ్ ముషరఫ్ అధ్యక్షుడయ్యాడు. అతడు భారత్ పైన కార్గిల్ యుద్ధం చేశాడు. ఇప్పుడు అసీం మునీర్ గాడు యుద్ధం చేసే అంత దమ్ము లేక ఇలా పహిల్గాంలో అసహ్యకరమైన విధ్వంసం జరిపించాడు. ఇప్పుడు వీడిని తరమడానికి వీడి సబార్డినేట్స్ ఫైట్ చేస్తున్నారు. ఇది సంగతి. ఇందుకోసం వీరు భారత్తో నిరంతరం వెయ్యి ఏళ్ల ఘర్షణలోనే ఉంటారు. పాకిస్తాన్లో కావచ్చు, పాకిస్తాన్ బయట కావచ్చు, మన భారత్ లోపల ఉన్నవారు కావచ్చు, పాకిస్తాన్ అనేవారు ఎవరైతే ఉన్నారో వారంతా నిజానికి మనలాంటి మనుషులు కాదు. వారు పిశాచ రాజ్యానికి సంబంధించిన ఆత్మల లాంటి వారు. వారి పితృదేవతలు చెప్పిన సూత్రాలను ఫాలో అవుతున్నవారు. ఇక భారత్కి వీరి పీడ తప్పే అవకాశమే లేదు. ఇలానే వచ్చినప్పుడల్లా చావగొట్టి చెవులు మూయడం తప్ప మరొక దారి లేదు. మరి మీకు ఏదైనా దారి కనబడితే కామెంట్తో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.